Hi guys, good morning. అమ్మ వాళ్ళు నైట్ కాల్ చేసిర్రు, ధర్మపురికి వెళ్ళి స్నానాలు చేసేసి వద్దామనేసి. ఈ పిల్లలు మా సార్కి హాలిడే ఉండే, ఇవాళ నేను ఇంట్లోనే ఉంచేసి నేనే ఒక్కదాన్ని వెళ్ళిన. పొద్దున ఫైవ్ ఓ క్లాక్కి బస్ స్టాండ్కి చేరుకున్నాం. బస్సు వచ్చింది, వేములవాడ బస్సు ఎక్కిన. డైరెక్ట్ వేములవాడలోనే దిగేసిన. అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా. అమ్మ వాళ్ళు డైరెక్ట్ ఆటో మాట్లాడుకొని వచ్చేస్తున్నారు. అదే ఆటోలో అందరం కలిసి వెళ్తాం ఇక ధర్మపురి వరకు.
చాయ్ తాగద్దా? చాయ్ చాయ్ మీరు తాగుతా, నేను తాగలే.
ఆటో పోతుగల ఆటో తెలిసిన వాళ్ళే, మా మామ అవుతాడు. మంచిగా డీజే పాటలు పెట్టిండు. ఎంజాయ్ చేసుకుంటూ పోయినాము, పాటలు వినుకుంటూ బోరు కొట్టకుండా. మెయిన్గా అటు ఇటు అనేసరికి పిల్లలు నిద్ర చేసినట్టుంది, మబ్బులు లేసిర్రు, పడుకున్నారు.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Mm.
Graffiti on the walls paint the struggle and climb. The clock keeps spinning, but I'm owning my time. Words like puzzle pieces fitting tight in the rhyme. Snares punch louder than the city's own shine. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light.
జగిత్యాలంట.
Deep.
Dharmapuri enter అయినాము.
రోడ్డు మొత్తం కచ్చ road.
Three and half journey తర్వాత ధర్మపురి చేరుకున్నాము స్నానానికి పోవడానికి.
అది నన్నే ఫోటో ఇస్తుంది.
కొబ్బరికాయలు ఆమె నన్నే తీస్తున్నావు మేడం వీడియో అంటున్నది.
పూర్విక
గోదావరిలో మంచిగా వస్తుంది.
నీళ్ళే లేవు కదా అన్నపా, నడువు అన్న
వానలు వస్తాయి కదా, వర్షాలే లేకపోయి
పా
వర్షాలే లేకపోయి ఏం చేస్తాం?
పూర్వికదా.
నువ్వు ఉంటే అది తీస్తాను, మళ్ళీ అది మా వాళ్ళు తీస్తున్నారు.
వాటర్ లేవు, ఏం లేవు, వర్షాలు లేక.
ఇటు నుంచి అలా ఎత్తుగడ్డ మీద నుంచి చక్కగా పోవాలి.
ఉండు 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 పూర్విక,
స్నానం చేస్తావు పూరిక నువ్వు?
ఎక్కడ దాకా నడుచుకుంటూ పోతారే.
ఆ, గడ గడ.
ధర్మపురిలో దిగంగానే లక్ష్మీ నరసింహస్వామి అనేసి ఇంత మంచిగా పీస్ఫుల్గా వినిపిస్తుంది వాయిస్, దేవుణ్ణి చూసినంత బరాబర్ అయింది.
ఈ మెట్లు కూడా మంచిగా చేయించలేదు. ఎట్లున్నాయి మెట్లు?
గాడికి.
దారి అస్సలు మంచిగా లేదు, నీళ్ళు లేక మొత్తం జారుడు, బురద, మొత్తం బురద.
బురదలోకి వెళ్ళి నడుచుకుంటూ పోతున్నాం స్నానాలు చేయడానికి.
నాకు దారి.
అమ్మ, దారి మంచిగా లేదని మా పూర్వీక నేను ఎత్తుకొని నడుస్తున్నా. మొత్తం ఆఖరికి వచ్చేసినాం ఇక్కడికి చెరువు దగ్గర.
స్నానం చేసి కొబ్బరికాయ కొట్టు.
దిగు పూర్విక, దిగు. అమ్మ,
నువ్వు అట్లా పోయాక గివ్వే వేసాను.
అలా పర్సు పెట్టిన. మా దాన్ని స్నానం చేస్తా ఉంది.
అది గోదిన వంగ చల్లగుండ నాయన్న. ఏయ్ బంగారు చేతులు ఉంటావు మాకు ఏ రోజు తండ్రి.
కరీంనగర్కు తోలుకపోతాపా, మంచిగా అన్న కార్లు ఎక్కి పోదాంపా.
ఏయ్
బుక్కడంత అన్నం తినుకుంటుంది మంచిగా, నీకేం టెన్షన్ చెప్పు.
నాకు ఐదుగురు కొడుకులు, నాకు ఐదు బిడ్డలు.
కరీంనగర్ కరీంనగర్కి పోదాంపా, నీకేం టెన్షన్ లేదు, మంచిగా ఆడ ఉందువు.
పోదాం, ఏమి లేదు. ఏ ఉంచుకో, నన్ను చదువు.
అదే అదే
ఐదుగురు బిడ్డలు నీ నీ లెక్కనే ఉండాలి పాంచి.
అంతేనా?
ఆవు ఐదుగురు బిడ్డల వంగ చల్లగుండ నాయన్న. ఏయ్ సరేనా?
ఓకే ఓకే,
ఇక
నేను పెట్టుకున్నా.
ఇక
బొట్టు పెడితే అట పెట్టించుకోర్రి.
పెడతా.
పూరిక
నడు నడు నడు. ఇది సబ్బులు పెట్టుకొని స్నానాలు కూడా చేస్తారు.
మా వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు వాటర్లో.
ఇగో దా, అయ్యో గిటు కరీంనగర్కి వస్తావా?
అవ్వా అవ్వా ఫోటో నేనే.
కరీంనగర్కి వస్తావా?
అవ్వా ఫోటో దించుతాను.
ఎన్ని పైసలు కావాలి నీకు?
ఏమవుతుంది ఏమవుతుంది?
ఐదు రూపాయల పది రూపాయల చెప్పు.
మంచిగా పది రూపాయలు
పది రూపాయలు. కరీంనగర్కి రా, మంచిగా బుక్కడంత అన్నం తిందు అని చెప్పిన మంచిగా.
ఫోటో తీస్తే ఏమవుతుంది అవ్వ?
తొలకపోనా అత్తవా?
అవ్వ అది అంట గల్లలే బాగా
నాలుగైదు రోజులు ఉండు, మళ్ళీ నిన్ను ధరంపూర్లో పడగొడతాం.
బాగా చాలు చాలు బాగా ఒక పది నా మొక్క ఒక పది రూపాయలు ఇవ్వమని తండ్లాడుతాను దానికి.
అంతేనా? అంతేనా? సరే.
పది రూపాయలు ఇస్తే లేని బాంచదు లేని లే ఫోటో తీస్తే ఫోన్ ఏం చేస్తాయి నాకు అవ్వ?
ఫోన్పే ఉందా మరి? ఫోన్పే కొడతా. లేవా? ఫోన్ కొనుక్కోలే? ఫోన్ కొనుక్కోలే నువ్వు?
ఫోన్ ఏం చేయదు బాంచదు.
అయిపోయిందా దాను స్నానం? అటు ఇటు చేసి ఆటో ఎక్కినాం ఇక. ఆటో దగ్గరకు వచ్చినాం ఇక. పూరిక షూ దెబ్బ తాకిందా? కూడా కొట్లాడు ఇక మా కోడళ్ళు ఆటోలో కూడా వదిలిపెడతలేరు. టిఫిన్ చేద్దాం అనేసి దిగుతున్నాం. ఆకలి అవుతుంది, లెవెన్ అవుతుంది ఆల్రెడీ.
ఏమైంది?
ఇది ఏ ఊరు మామయ్య? ఏ ఊరు ఇది? దోశ తీసుకున్నాము. మీరేం చెప్పారు?
దోశ,
పూర్విక నీకు?
పూరి,
దాను నీకు?
ఇడ్లీ.
పూర్విక తింటావా?
దానికి ఏరే ఉంటుంది. అదే
తినంతి. ఆకలి అవుతుంది, లెవెన్ థర్టీ అయింది ఆల్రెడీ. శాకమే. ఇడ్లీ వద్దా నీకు? చెప్పు.
మంచిగా లేదా మరి? తిను.
దోశగా ఉన్నట్ట మళ్ళా.
పూర్విక తిన్నాను.
అది దానికే తినిపించింది.
ఆ రోజు ఎక్కడ తిన్నాము టిఫిన్, మంచిగా లేదు మంచిగా లేదు చట్నీ అన్న.
తీసుకో మామయ్య. ఇటైతే వర్షం స్టార్ట్ అయింది.
రేటు అటు ముందటికి ఎవరు లేరు, మళ్ళీ ఆపుతారు.
అయ్యో ఉండు.
లో బిడ్డ నేటు పోతా కింది కన్నా దిగు.
అబ్బా మా పూర్వీక నాతోనే దా. వర్షం పడుతుంది. ఉం? దారిలో వెళ్ళేటప్పుడు వర్షం పడుతుంది. వేడి వేడిగా కంకులు కనిపించినాయి. ఆటో ఆపేసి మనిషికి ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాము. అట్లనే కాల్చిన కంకులు బాగుంటాయి టేస్ట్, అవి కూడా తీసుకున్నాము.
కంకులు ఒలిచిచ్చింది అమ్మ. టైంపాస్ కోసం తింటా ఉన్నాము, అందరం తినుకుంటూ పోతున్నాము.
మా వదినేమో తీసిస్తుంది. ఏంటి కంకు కంకులు
దగ్గర దగ్గర వచ్చేసరికి జగిత్యాల దాటినాము.
పోరటు పడగిట్లనే గూటం కూసో చెప్పాలనా.
కరీంనగర్ బస్ దొరికింది. నేను కరీంనగర్ బస్ ఎక్కిన. అమ్మ వాళ్ళు అటు వెళ్ళిపోయిండ్రు. Thanks for watching. ఈ రోజుకి వ్లాగ్ ఇంతే. Thank you.